ఈరోజైతే మంచి చెన్నై స్పెషల్ రసంతో మీ ముందుకు వచ్చేసాను. రసం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న వెల్లుల్లిపాయ అండి. తర్వాత అయితే 2 టేబుల్ స్పూన్ మిరియాలు. మిరియాలు కొంచెం ఘాటుగా ఉంటాయి, ఎక్కువ పడతాయి. మిరియాలే బాగా టేస్ట్ వస్తుంది ఈ రెసిపీకి అయితే. తర్వాత అన్నీ మిక్సీలో వేసేసి బరకగా గ్రైండ్ చేయాలండి. బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ పొడుగు కింద గ్రైండ్ చేయకూడదు, కొంచెం బరకగా గ్రైండ్ చేయాలన్నమాట. తర్వాత అయితే 12 పచ్చిమిర్చి, 12-10 పచ్చిమిర్చి వేసుకోవాలండి మనకు కారం తగ్గట్టు. తర్వాత 4-5 రెమ్మలు కరివేపాకు వేసాను. అది కూడా బరకగా గ్రైండ్ చేసేయాలండి, పొడుగులా చేయకూడదు అన్నమాట. సేమ్ ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత అయితే చింతపండు ఒక 50 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. అంటే మన పులుపుకు తగ్గట్టు వేసుకోవాలన్నమాట. అదైతే నానబెట్టేసానండి, ఒక అరగంట నానబెట్టేసి అదైతే చింతపండు నానబెట్టిన చింతపండు మిక్సీలో వేసి అది కూడా గ్రైండ్ చేస్తాను అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసండి, గిన్నె పెట్టి 2 లీటర్స్ వాటర్ వేయాలి. నాకైతే ఆ దాంతో 4 సార్లు వేసాను అనమాట. ఒకసారి 2 లీటర్స్ కొలిచేసుకుని వేసేసుకుంటే తొందరగా అయిపోతుందన్నమాట. నేనైతే లోటాతో తీసి 4 సార్లు అలా వేసాను. ఒకసారి 2 లీటర్స్ వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే చిటికెడు పసుపు వేయాలండి. చిటికెడు పసుపు వేసి తర్వాత అయితే మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే ఎక్కువే పడిందండి, కొంచెం 3 టేబుల్ స్పూన్ పడింది ఉప్పు అయితేని. టేస్ట్ని బట్టి వేసుకోవాలి ఉప్పు అయితే. తర్వాత అయితే గ్రైండ్ చేసిన చింతపండు పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. వాటర్లో మొత్తం చింతపండు పేస్ట్ అంతా కలిసిపోవాలన్నమాట. అలా కలుపుకోవాలండి. ఈ రసం అయితే చాలా టేస్ట్ వచ్చింది, ఒకసారి ట్రై చేయండి. ఎంత టేస్ట్గా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. చెన్నై స్టైల్ అండి. బాగా కలిపేసుకున్నాక మరగనివ్వాలండి. మొత్తం చింతపండు అంతా బాగా కలిసిపోయాక బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత అయితే 2 టమాటాలు తీసుకుని అవి కూడా గ్రైండ్ చేస్తానండి. ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా, టమాటా పేస్ట్ కూడా అందులో వేసేసాను. అది కూడా వేసి బాగా కలిపేసుకుని ఆ పచ్చివాసన పోయే వరకు మరగనివ్వాలన్నమాట.
బాగా మరగాలండి. తర్వాత అయితే కొత్తిమీర కరివేపాకు వేసాను. అది కూడా వేసేసి బాగా మరిగించుకుంటే ఎంత బాగా మరిగితే అంత బాగుంటుందన్నమాట. బాగా హైలో పెట్టి మరగనివ్వాలి, సిమ్లో పెట్టకూడదు. తర్వాత అయితే బెల్లం వేసానండి. తీపి తగ్గట్టు ఎవరికి తీపిగా తింటారో పుల్ల పుల్లగా తింటారో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా వేసేసాక అది కూడా కొంచెం మరగనివ్వాలండి. తర్వాత అయితే గ్రైండ్ చేసిన బరకగా గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి ఇవన్నీ గ్రైండ్ చేసిన పౌడర్ ఉంది కదండి, అది వేసాను. పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర అవన్నీ గ్రైండ్ చేసిన పౌడర్ వేసానండి. అందులో సగమే వేయాలి. సగం తర్వాత దానికి తాలింపులో పనిచేస్తుంది అన్నమాట సగం అయితే. తర్వాత అది కూడా వేసాక మరగాలండి. అదే చెప్తున్నాను కదా, సిమ్లో పెట్టకూడదు, మీడియంలో పెట్టకూడదు, బాగా హైలోనే పెట్టి మరగనివ్వాలి. అదైతే చూడండి ఎంత బాగా మరుగుతుందో, సలసలా మరుగుతుంది అంటారు కదా. తర్వాత అయితే ఒక కొబ్బరికాయలో సగం వేసానండి తురుము. కొబ్బరికాయలో సగం తురుముకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టండి. తాలింపు కోసం నెయ్యి వేసానండి. నెయ్యి కూడా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఎంత నెయ్యి కూడా ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. నెయ్యి వేసాను. నెయ్యి కరిగాక ఆవాలు వేసాను. ఆవాలు కూడా చిటపటమనాలన్నమాట. ఆవాలు కూడా బాగా ఏగాలి నేతిలోని. చిటపటమంటాయి కదా, అలా వేగాలండి ఆవాలు కూడాని. ఏంటంటే మాడిపోకూడదు. మాడిపోయిందంటే మొత్తం టేస్ట్ అంతా మారిపోతుంది మాడిపోయిందంటే. తర్వాత 4 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసాను. వేసిన తర్వాత వేయించుకోవాలండి. ఇవి కూడా మాడకుండా వేయించుకోవాలి. ఏంటంటే మాడిందంటే మొత్తం ఫ్లేవర్ మారిపోద్ది, అసలు బాగోదు. వేసిన తర్వాత గ్రైండ్ చేసిన పొడి ఉంది కదా, అది కూడా వేసేయాలండి. అది కూడా వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి, బాగా వేగనివ్వాలన్నమాట. ఈ రసం అయితే చికెన్ పకోడీలో అయితే సూపర్ ఉంటుంది. ఆ వీడియో చేశానండి. ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, చెక్ చేయండి. ఆ పకోడీతో తింటే మాత్రం ఇంకా సూపర్ ఉంది రసం అయితే. తర్వాత అయితే మూత తీసి పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. తాలింపు ముందే పచ్చి కొబ్బరి వేయాలి, తాలింపు పెట్టే ముందే వేయాలన్నమాట. తర్వాత ముందే వేసేయకూడదండి, తాలింపు పెట్టే ముందే ఆ పచ్చి కొబ్బరి వేయాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది అన్నమాట. తర్వాత అయితే పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. మీకు నచ్చినట్టయితే ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. ఎంత టేస్టీగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది ఈ రెసిపీ అయితేని, బాగా కుదిరిందండి.
జలుబు రొంప, జలుబు దగ్గు రొంప అలా తిన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. తర్వాత తాలింపు వేసేసుకోవాలి. తాలింపు వేసేసుకుని గరిటెతో కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకుని చాలా బాగా టేస్ట్ వచ్చింది. మీరు ఎందుకని ఎన్నిసార్లు చెప్తున్నానంటే బాగా కుదిరిందని చెప్తున్నాను. ఒకసారి మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేయండి, మీకు కూడా బాగా కుదురుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.